హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఏంటి ఇలా కూర్చుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మీ ముందుకైతే ఒక డిఫరెంట్గా ఒకటి చేద్దామని వచ్చాను. సో అదేంటి అంటే బొంగులతోనండి. ఇవి మీ సైడ్ ఏమంటారో నాకు తెలీదు, మేమైతే బొంగులు అంటాము అండి. ఇవి బొంగులు అంటాము మేమైతే, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. వీటితో అయితే నేను డిఫరెంట్గా ఒకటైతే చేస్తున్నాను, చూడండి. ఒకవేళ ఈ ఇది మీకు తెలిసిన, మీరు ఎప్పుడైనా ట్రై చేసినా కూడా కామెంట్ చేయండి ఏమంటారో. ఇవి మామూలుగా తినడం అయితే చాలా మందికి ఇష్టం ఉండదు. సో వీటితో వెరైటీగా కొంచెం టేస్టీగా డిఫరెంట్గానైతే నేను చూపిస్తాను. ఆ విధంగా అయితే మీకైతే కన్ఫామ్గా నచ్చుతుంది. చూడండి ఆ ప్రాసెస్. దానికి కొంచెం ఆయిల్ అండ్ కారం అండ్ ఒక ఆనియన్, ఈ త్రీ ఐటమ్స్తోనైతే ఒక అద్దిరిపోయే కొంచెం వెరైటీగా ఏమంటారు వీటితో అయితే మీకు చూపిస్తాను, చూడండి. ఫస్ట్ అయితే ఆనియన్ని కట్ చేసుకోవాలండి చిన్న చిన్న పీసెస్ లాగా. నేను లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా అండి, నేనైతే ఇలాంటి ప్లేట్ మీదనే కట్ చేస్తుంది, నాకు వేరే దాని మీద అయితే కట్ చేయరాదు. సో దీని మీదనే నేను ఎప్పుడైనా ఏ కూరగాయలైనా దీని మీదనే కట్ చేస్తాను. సో ఆనియన్ అయితే మనమైతే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇది ట్రై చేస్తే దాన్ని ఏమంటారో దాన్ని ఏమైతే మెన్షన్ చేయండి, ఎందుకంటే మేము ఏమంటామో మాకైతే తెలీదు. కాకపోతే ఇవి తినాలనిపించదు కాబట్టి కొంచెం వెరైటీగా ఈవినింగ్ టైం అయితే కొంచెం స్నాక్స్ లాగా కూడా మనం తినొచ్చు. అండ్ ఇలా ఈ విధంగా చేసి పెడితే అయితే పిల్లలు అయితే చాలా ఇష్టంగా కూడా తింటారు. అండ్ ఇది తెలియని వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇంకా డిఫరెంట్గా నేనైతే వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాం కదండి. సో ఫస్ట్ అయితే ఈ బొంగులని మీరేమంటారో కామెంట్ చేయండి, మర్చిపోకండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వీటిలోకి అయితే ఆనియన్స్ యాడ్ చేసుకున్నాం. ఎలాంటి బాయిలింగ్ లేకుండా, స్టవ్తో పని లేకుండా ఇలా ఆనియన్స్ మనం మామూలుగా బిర్యానీలోకి, ఫ్రైడ్ రైస్లోకి ఇలా పచ్చిగా తింటాం కదా, చాలా టేస్టీగా ఉంటుందని తింటాం కదా. సో ఇందులో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి ఇదైతే యాడ్ చేస్తున్నాం. మేము ఎప్పుడైనా ఇలాగే చేస్తామండి. చిన్నప్పుడు కూడా మా అమ్మ అయితే ఎప్పుడు బొంగులు తెచ్చినా కూడా ఈ విధంగానే పెట్టేది. కొంచెం ఈవినింగ్ టైం అయితే స్నాక్స్ లా చాలా బాగుంటాయి. అందులోకి కారం అండి ఎక్కువగా యాడ్ చేయొద్దు, మా కొంచెం లైట్గా, కొంచెం మేమైతే కారం ఎక్కువే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ అయితే యాడ్ చేస్తున్నాం. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే లైట్గా యాడ్ చేయండి. సో నెక్స్ట్ అయితే ఆయిల్ అండి. ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం.
లేదండి, ఇదంతా మిక్స్ చేసుకొని తినేయడమే. చూడండి, చేత్తోనే మిక్స్ చేద్దాం. చెంచా పెద్ద గంటితోనే ఇలా, ఎందుకంటే పెద్ద నైస్గా కాకుండా మనం చేత్తోనే చేసుకున్నాము. మా అమ్మ అయితే ఎప్పుడు ఇలాగే చేసేది, సో నేను కూడా ఇలాగే చేస్తున్నా. మీరు ఎప్పుడైనా ఇది ట్రై చేశారా? లేకుంటే ట్రై చేయని వాళ్ళు ఉంటే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మాత్రం ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, ఎందుకంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా బొంగులు ఇలా ఉత్తిగా తిన తినడం అయితే బాగుండవు, నచ్చవు నాకు కూడా. సో నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. కొంచెం కారం కారంగా ఆనియన్స్ తగులుతుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ ఆనియన్కి కారం ఆయిల్ కూడా పట్టింది చూడండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. నాకైతే తినాలనిపిస్తుంది. కంప్లీట్ అయ్యాక తిందాం. చూడండి, కంపల్సరీగా మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే కంప్లీట్గా మంచిగా కారం ఆయిల్ అనేది అన్నిటికి కూడా కొంచెం మంచిగా పడుతుంది. కారం కారంగా కొంచెం ఘాటు ఎంత బాగుంటుందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇదైతే నిండేసింది బౌలు. ఇవి కొంచెం తక్కువ ఉంటే మీరు ఇలా షేక్ చేసుకొని తినొచ్చు. ఇది ఫిల్ అయిపోయింది కాబట్టి నేను షేక్ చేయట్లేదు. నేనైతే చూడండి చేతికి ఎలా పట్టిందో ఆయిల్ అండ్ కారం. మీరైతే తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్, అస్సలు మర్చిపోకండి. మీకు ఏమన్నా ఓవర్గా అనిపిస్తే మాత్రం బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు చేయకండి. ఎందుకంటే ఫస్ట్ అటెంప్ట్లోనే మనం ఏమంటారు సక్సెస్ అవ్వాలంటే అవ్వలేము. సో చిన్నగా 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 అవుతేనే ఏదైనా చాలా ఫెయిల్యూర్స్ తర్వాతనే మనకు సక్సెస్ అనేది వస్తుంది. సో నేనైతే నా చిన్ని ప్రయత్నం అనమాట. ఇలా నాకు తెలిసిన వెరైటీస్తోనైతే నేనైతే చిన్న చిన్నగా వస్తున్నాను. మీరు యాక్సెప్ట్ చేయండి. ఈ వీడియో ఫస్ట్ టైం అయితే ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా చాలా వెరైటీస్తో మీ ముందుకు వస్తాను. ఊకే చెప్పింది చెప్తుంది చెప్పింది చెప్తుంది అనుకోకండి. ఫస్ట్ టైం కదా, నాకు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. సో అందుకే కొంచెం ఏమైనా చెప్పింది చెప్పింది ఇలా ఫ్లోలో వచ్చి ఉంటే ఏమనుకోకండి. బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు పెట్టకండి. మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే వదిలేయండి, చూడకండి. ఓకేనా? ఓకే అండి, thank you. తప్పకుండా ట్రై చేయండి.